దీక్ష కార్యక్రమానికి మూడో రోజు దీక్ష కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమంలో
అక్క అక్క ఇక్కడ రా అక్క, ఇక్కడ కూర్చో, నేను ఇంట్లో కూర్చో. అటు మహిళలకు మనం స్థానం ఇవ్వాలి.
మన కమిటీ కంట్లం గౌరీశంకర్ గారి ఆధ్వర్యంలో
ఇక్కడ కూర్చోండి అక్క.
ఆరుగురు రైతు సోదరులు ఇలా మూడో రోజు దీక్షలు కూర్చోవడం జరిగింది. అందుకు పొద్దుటి నుంచి మార్నింగ్ నుంచి వివిధ రాజకీయ పార్టీ నాయకులు, వివిధ రైతులు వచ్చి సంఘీభావం తెలపడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు సాయంత్రం టైంలో మన భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి గౌరవనీయులు పెద్దలు
నాకు వాట్సాప్ చేస్తాం మరి. ఆ?
వేముల అశోక్ అన్న గారికి కూడా మా యొక్క దీక్ష సంఘీభావానికి వచ్చినందుకు రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ముఖ్యంగా అశోక్ అన్న గారికి మన రైతుల గురించి తెలియజేయాల్సింది ఏంటంటే, అన్న, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము రైతులకు రెండు లక్షల లోపు రుణమాఫీ ఇస్తున్న మాట వాస్తవము, అందరికి తెలిసిన విషయమే. అందులో భాగంగా మొదటి విడత, రెండో విడత, మూడో విడత అని కూడా రాష్ట్రంలో రుణమాఫీ చెల్లించడం జరిగింది. కానీ మా యొక్క ఘట్కేసర్ మండలంలో ఏ ఒక్క రైతుకు కూడా రుణమాఫీ రాలేదు. మా దగ్గర సహకార బ్యాంక్ ఉంది, ఎఫ్ఎస్సిఎస్, ఆ తర్వాత నేషనలైజ్డ్ బ్యాంకులు ఉన్నాయి. ఈ యొక్క మండలంలో మా యొక్క సహకార బ్యాంకులో పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది అకౌంట్లకు సుమారు ఎనిమిది కోట్ల తొంభై లక్షల రూపాయలు రుణమాఫీ రావాల్సిన రైతులు ఉన్నాం మేము. ఒక్కరికి కూడా బోని కూడా కాలేదు. అందుకు మన గౌరవ తుమ్మల నాగేశ్వర సార్ దగ్గర పోయినాము, దుద్దుల శ్రీధర్ బాబు దగ్గర పోయినాము, గౌరవ ఎంపీ మన ఈటల రాజేందర్ అన్న దగ్గర పోయినాము, గౌరవ ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్న దగ్గర పోయినాము, కలెక్టర్ గారి దగ్గర పోయినాము. తిరగని లీడర్ లేడు, తిరగని ఆఫీస్ లేదన్న. తిరిగి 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 మేము ఇక ఎక్కడ తిరిగి తిరిగి ఎక్కడ మాకు ఆశ వదిలిపోయిందన్న. అందుకు గాను మా మండలంలో రైతులమంతా అఖిలపక్షం ఏర్పాటు అయ్యి, ఆల్ పార్టీస్ అఖిలపక్షం ఏర్పాటు అయ్యి మన ఇరవై రోజుల క్రితము ఒక రైతు రుణమాఫీ సాధన కమిటీ అని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారా మన మూడో రోజు మూడో రోజు ఇలా దీక్ష అన్న. అందుకు గాను ఆ నిన్న మేము దీక్షలో కూర్చున్న సందర్భంగా నిన్న అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు దిగి వచ్చారు. దిగి వచ్చి నిన్న ఏం మాకు చెప్పారంటే, మీ ఫైలు కోర్టు విడతలో ఉన్నది, మీకు డబ్బులు తప్పకుండా మేము ఇప్పిస్తాము, మీరు ఏదైనా మెమోరాండం ఇప్పి ఇచ్చి విరమించుకోవాలని చెప్పి కోరడం జరిగింది. అందుకు మేము అమ్మ మీకే కా మీకే కాదు, మీ పై ఆఫీసర్ కలెక్టర్ గారికి ఇచ్చినా కానీ ఫైల్ ఎక్కడ ఫైల్ అక్కడనే ఉంది, మాకు నమ్మకం లేదు, మాకు ఎవరన్నా మంత్రివర్యులు ఎవరన్నా హామీ ఇస్తే కనుక విరమింపజేస్తామని చెప్పాము. లేదంటే ఈ దీక్ష మా రుణమాఫీ అయ్యేంత వరకు కూడా కంటిన్యూ చేస్తామని చెప్పడం జరిగిందన్న. నిన్న జరిగిన విషయం అధికారులేమో అలా అలా చెప్తున్నారు. ఈ రోజు మేము గౌరవ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న దగ్గర కూడా మా యొక్క బాధ మా యొక్క బాధ తెలియజేసుకున్నామన్న తీన్మార్ మల్లన్న గారికి కూడా. తీన్మార్ మల్లన్న గారు మా యొక్క విషయం అంతా తెలుసుకొని వెంబడే రైతుల బాధను గుర్తించి ఎంబడే గౌరవ అగ్రికల్చర్ మినిస్టర్ గారికి కూడా ఎంబడే ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే అన్న మీ మా యొక్క రైతులు పదకొండు వందల మంది రైతులు పదకొండు వందల మంది రైతులు మా క్యూ న్యూస్కి వచ్చిరన్న, రుణమాఫీ కాలేదంట అని తీన్మార్ మల్లన్న గారు మంత్రి గారిని అడిగితే మంత్రి గారు రుణమాఫీ విషయం ఎత్తొద్దన్న, రుణమాఫీ క్లోజ్ అయిపోయిందని చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ అధికారులు ఏమో మరి ఫోర్త్ ఫేజ్ లో ఉందంటారు, ఆ మంత్రి గారేమో రుణమాఫీ అయిపోయింది అంటాడు. మరి అట్టెట్లా అయిపోతున్నా ఇంకొకరికి కూడా కాలేదని కూడా మల్లన్న గారు అడగడం జరిగింది. అందుకు సార్ ఏమన్నాడు తుమ్మల నాగేశ్వరరావు గారు, నేను మీకు తర్వాత చెప్తా అన్నాడు. అంటే పబ్లిక్ లో చెప్పలేంది మరి సాటుకు చెప్తాను తర్వాత అనడం కూడా జాప్యం ఏందో మాకు అర్థం కాలేదు. అంటే గవర్నమెంట్ దగ్గర పైసలు లేవని తర్వాత షోలో చెప్తా అన్నాడా, మరి ఏం చెప్తా అన్నాడో మరి తీన్మార్ మల్లన్న సాయంత్రం కల్లా చెప్తా అన్నాడు. ఏం చెప్తారో కూడా మేము ఎదురు చూస్తా ఉన్నాము. తీన్మార్ మల్లన్న గారు కూడా సోమవారం రోజు ఇక్కడికి వస్తా అన్నాడు. మన దీక్ష దగ్గరకు వచ్చి సంఘీభావం వచ్చి ఆయన మంత్రి గారు చెప్పినంత మాత్రం మనం ఊకుంటామా, అట్టెట్లా ఊకుంటాం, పోరాడతా చేద్దాము, మీ యొక్క దీక్షకి నేను సంఘీభావం చెప్తాను, సంఘీభావం తెలపడానికి వస్తాను కూడా మల్లన్న గారు తెలియజేసి కూడా మా రైతుల ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది అన్న విషయము మాకు మాత్రం ఈటల రాజేందర్ గారు చెప్తారా, మీరు ఎవరితో టైం తీసుకొని మా రైతుల రుణమాఫీ.
ఏదైతే కాంగ్రెస్ మీటింగ్ లో వాగ్దానం చేసిన రెండు లక్షల రూపు కటాఫ్ డేటు ఆ ఎలిజిబుల్ ఉన్న రైతులే అడుగుతున్నాం మనము. ఆ ఎలిజిబుల్ ఉన్న రైతులకే ఒక్కరికిట రుణమాఫీ ఇవ్వకుండా ఈ రోజు రుణమాఫీ అయిపోయిందని ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు గొప్పలు చెప్పుకున్న ఈ చాతగాని రేవంత్ రెడ్డి, ఈ దద్దమ్మ రేవంత్ రెడ్డి ఈ రైతులను ఈరోజు పొట్టగొడుతూ రైతులను రోడ్డు మీద తెచ్చి వాళ్ళ పండ్లు ఖరాబ్ చేసుకొని వాళ్ళ భవిష్యత్తు, అదేవిధంగా మిర్చీలు నెత్తినవాడి వాళ్ళని ఈరోజు ఏ బ్యాంకులకు పోయినా గిట వాళ్ళని ఎలిజిబుల్ లేకుండా చేసి వాళ్ళకు లోన్లు రాని పరిస్థితికి తెచ్చిన ఈ గవర్నమెంట్కు బుద్ధి చెప్పాలని చెప్పి రిలే నిరాహార చేయడం జరుగుతుంది. ఈ నిరాహార దీక్ష రైతులకు స్పష్టమైన హామీ, ఈ రోజున ఈ డేట్న మీ డబ్బులు చెల్లించబడుతుందని స్పష్టమైన హామీ ఇచ్చే వరకు కొనసాగుతుంది. దీంట్లో పాల్గొని మనకు సంఘీభావం తెలియజేస్తానికి వచ్చేసిన అన్న అశోక్ అన్న గారు మాట్లాడవలసింది ఉంది కాబట్టి మనకు జరుగుతుంది. ఈ మూడవ రోజు దీక్ష ఏదైతే దీక్షలో సంఘీభావంగా మన రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి వేముల అశోక్ అన్న గారు రావడం జరిగింది. వారికి మన భారత్ మన రైతు రుణమాఫీ సాధన సమితి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ చాతగాని ప్రభుత్వము, ఈ దద్దమ్మ ప్రభుత్వము గొప్పలు చెప్పి చాతగాని హామీలు ఇచ్చి ఇవాళ రైతులను రోడ్డు మీదకి ఎక్కించింది. ఈ రైతులను రోడ్డు మీదకి ఎక్కించడానికి కారణము ఈ మండలం ఉమ్మడి మండలం ఘట్కేసర్ ఉమ్మడి మండలంలో పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు ఒక్కరికిట
ఒక్కసారి లేపరి. రైతు లేనిదే రాజ్యం లేదు, భోజ్యం లేదు. రైతు లేనిదే రాజ్యం లేదు, భోజ్యం లేదు.
ఐదు ట్రాక్టర్ల పోయి ఐదుగురు నేతలు ఇస్తారు నాతో పాటు. ఐదు ట్రాక్టర్ల పోయి. వైఖరి రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రైతు లేనిదే రైతు లేనిదే జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, భారత్ మాతా కే, భారత్ మాతా కే. వచ్చిన విత్ పర్మిషన్. రూరల్ మండలం రైతు రిలే నిరాహార దీక్షలు గత మూడు రోజుల నుంచి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు రైతు రుణమాఫీ జరగాలని చెప్పేసి ఈరోజు మూడో రోజు స్వచ్ఛందంగా రైతులే వచ్చి మాకు వెంటనే రుణమాఫీ చేయండి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు కంట్లం గౌరీశంకర్ గారు, కంట్లం శివకుమార్ గారు, రాసకంట్ల నరసింహ గారు, కోరినే రాములు గారు, పూస సత్యనారాయణ గారు, చిలుకూరి ఆనంద్ గారు, ఈ ఆరుగురు రైతులు ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మనకు రావాల్సిన రుణమాఫీ కోసం పోరాటంలో ఈరోజు పాల్గొన్నారు. సో చాలా వారందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు ఈ సమావేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మన పోరాటం సక్రమమైన పోరాటం. మనం దేనికోసం చేస్తున్నాం? రైతులు ఏదైతే రుణమాఫీ ఇస్తానని ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకు వాదా ఇచ్చిందో, మాట ఇచ్చిందో, ఆ రుణమాఫీ మా మండలంలో జరగలేదు, ఇక్కడ ఘట్కేసర్ మండలంలో జరగలేదు. మొదటి విడత, రెండో విడత, మూడో విడత, మూడు విడతలు అయినా కానీ ఇంతవరకు మాకు ఏ ఒక్క రైతుకు రుణమాఫీ జరగలేదు. మేమేం అన్యాయం చేసినాం? మేమేం పాపం చేసినాం? మేం రైతులం కాదా? మేమేమన్నా దళారులమా? మేమేమన్నా మేము బ్రోకర్లమా? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి లేదా? లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళు లేవా? మమ్మల్ని గుర్తించండి, మమ్మల్ని చూడండి. మా మండలానికి రావాల్సిన రైతులకు సంబంధించిన రుణమాఫీ వెంటనే మాఫీ కావాలని చెప్పేసి మా రైతులందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా కూర్చోవడం జరిగింది. మిత్రులారా చూడండి, ఒక్కొక్క రైతు, ఈ రైతు చూడండి, ఈయన వయసు చూడండి ఏ విధంగా ఉంది. ఎనభై ఏళ్ళ రైతు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి రుణమాఫీ కోసం ధర్నా చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళు లేవా? రాష్ట్ర ప్రభుత్వం చూడట్లేదా? ఘట్కేసర్ మండలంలో ఇంతవరకు కూడా రుణమాఫీ జరగలేదు అనేది వారికి తెలియదా? అధికారులకు తెలియదా? లేదంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు తెలియదా? ఎమ్మెల్యేలకు తెలియదా? ఇక్కడ ఉన్న గతంలో ఉన్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకు తెలియదా? మంత్రి గారికి తెలియదా? అసలు ఏమైంది, నిద్రపోతురా లేకపోతే ఏం చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు, అదేవిధంగా ఇక్కడ ఉన్న అధికారులు? ప్రజలారా, ఇక్కడ మనం ఏదైతే చేయాలనే ఉద్దేశం మనం కాదు, మా పోరాటం ఒకే ఒక్క పోరాటము. మాకు ఇక్కడ రావాల్సిన, మా మండలానికి, ఘట్కేసర్ మండలానికి రావాల్సిన రుణమాఫీ ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఎనిమిది కోట్ల తొంభై లక్షల రూపాయల రుణమాఫీ కావాలి. ఎనిమిది కోట్ల తొంభై తొంభై లక్షల రుణమాఫీ కావాలి. ఒక వెయ్యి నూట ఎనభై తొమ్మిది మంది అకౌంట్ హోల్డర్లు ఉన్నారు రైతులు. ఆ రైతుల ఖాతాల నుంచి వెళ్ళి రుణమాఫీ కావాలి. మనం ఇదే కదా కొట్లాడుతున్నది, మూడు రోజుల నుంచి వెళ్ళి కొట్లాడుతున్నాము రాష్ట్ర ప్రభుత్వం ముందు, ఈ ఇక్కడ కలెక్టర్ ఇదేంటి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు కొట్లాడుతున్నాం మనం, రైతులను కొట్లాడుతున్నాం. కానీ వాళ్ళకు ఇంకా కూడా చీమెత్తిన చిన్నగా చీమ గడిచినట్టు కూడా కనిపించట్లేదు. కాబట్టి నేను ఏమడుతున్నా, డిమాండ్ చేస్తున్నా, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నుంచి వెళ్ళి, అదేవిధంగా ఈ మండల శాఖ నుంచి వెళ్ళి మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, వెంటనే మాకు రావాల్సిన రుణమాఫీని మాఫీ చేయండి. వెంటనే మాకు రావాల్సిన ఎనిమిది కోట్ల తొంభై లక్షల రుణమాఫీని వెంటనే రైతులకు రావాల్సిన రుణమాఫీని ఒక వెయ్యి నూట ఎనభై తొమ్మిది మంది అకౌంట్ హోల్డర్లకు వెంటనే రుణమాఫీ చేయండి. ఒకవేళ రుణమాఫీ ఈ విధంగానే చేయకపోతే ఒక రోజు రెండు రోజులు చూస్తాము, లేదంటే మేము తప్పనిసరిగా మేము ముఖ్యమంత్రి గారి ఇల్లును ముట్టడిస్తాము. తప్పనిసరిగా చెప్తున్నాం మేము, ముఖ్యమంత్రి గారి ఇల్లును నాతో పాటు అందరం కూడా రైతులము ఎక్కడ అరెస్ట్ చేస్తారో ఏం చేస్తారో చూసుకుందాం. ముఖ్యమంత్రి గారు వెంటనే మా రైతులకు సంబంధించిన రుణమాఫీ జరగకపోతే మాత్రము రెండు రోజుల సమయంలో మీకు సమయం ఇస్తున్నాము. నలభై ఎనిమిది గంటలలో మా రుణమాఫీ జరగకపోతే మాత్రము ఇదే రైతులతోటి, వందల మంది రైతులతోటి ముఖ్యమంత్రి గారి ఇంటి మీద మేము ముట్టడి చేసి మాకు రావాల్సిన రుణమాఫీని వెంటనే తీసుకుంటానికి మేమందరం కూడా ముందుకు వస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మేడం అక్కడ ఒకళ్ళు
మెల్లగా తాగు, మెల్లగా తాగు.
ఇంకా జరుగురు ఇంకా జరుగురు, అందరూ వస్తారు.
రైతు లేనిదే రాజ్యం లేదు, భోజ్యం లేదు. రైతు లేనిదే రాజ్యం లేదు, భోజ్యం లేదు.
జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్.
పోయి పెద్ద మనిషి ఆయన పోయి వేరే కాదు.
అది కూడా దాచుకో కదా.
తాగే, తాగే. తాగే.